నీ కృపను బట్టి మీరే మాట్లాడి మహిమ పొందమని యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి. పది నిమిషాలు అంటే టైం ఇప్పటికే ఎక్కువైంది. మీరు ఏదో ఒక శబ్దం చేయండి, నేను ఆపుతాను. మంచిది. ఈ వివాహము దేవుని దృష్టిలో ఘనమైనది. యిర్మీయాలో అంటాడు, పెండ్లిళ్ళు చేసుకుని కుమారులను కుమార్తెలను కనమన్నాడు. ఆదికాండం ఒకటి ఇరవై ఆరులో దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము అనుకున్నాడు. మన పోలిక దేవుంది. మనం అంటాం తండ్రి పోలిక వచ్చింది, తల్లి పోలిక వచ్చింది. దేవుడు నేల మట్టితో నరుణ్ణి నిర్మించాడు. వారి నాసికాలలో జీవవాయువు ఊదాడు. దేవుడు ఆయన భూమి ఆకాశమును సృజించిన దేవుడు. భక్తులకు ఆయన అంటాడు, భూమి ఆకాశమును సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు అని కీర్తన గ్రంథం నూట పదిహేనులో ఉంది ఈ మాట. కనుక యెహోవా ఆశీర్వాదం అవసరమిచ్చేది, యెహోవా ఆశీర్వాదము సంతానాభివృద్ధి కలిగించేది. సంతానము లేని అబ్రహాముని డెబ్బై ఐదవ సంవత్సరంలో దేవుడు చూచి అతన్ని పిలిచాడు, నిన్ను గొప్ప జనముగా చేస్తాను అన్నాడు. ఏం చేస్తున్నాడు? డెబ్బై ఐదేళ్ళు పిల్లలు లేరు. అతనికి సంతానం ఇస్తేనే గొప్ప జనం అవుతారు. దేవుని స్తోత్రం. కనుక దేవుడు అతన్ని ప్రేమించి, అబ్రహాము దేవునికి స్నేహితుడు. అబ్రహాం మనలాగా వెతుక్కోలేదు, కానీ అబ్రహామునే దేవుడు చూసి అతనితో మాట్లాడాడు. నిజంగా ఒక ప్రత్యేకమైన పిలుపు. దేవుడు చేసిన వాగ్దానం దేవుడు నిలబెట్టుకున్నాడు, గొప్ప జనంగా చేశాడు. అదే దేవుడు యెషయా గ్రంథం అరవై ఐదు పదహారులో దేశములో తనకు ఆశీర్వాదం కలగవలెనని కోరువాడు నమ్మదగిన దేవుడు తనను ఆశీర్వదించాలని కోరుకుంటాడు అన్నాడు. వినండి, అబ్రహాము ఆశీర్వదించమని కోరుకోలేదు, కానీ అబ్రహాము మనవడు కోరుకున్నాడు. ఏమని? నీవు నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను నిన్ను. ఈ బాధ ఎలా వచ్చింది అంటే దేవుని ప్రభావ మహిమలో నుండే వచ్చింది. అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు యాకోబు ఒంటరిగా ఉంటే నిజంగా ఆశీర్వదించాడు. నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలో నేను నీకు తోడై ఉంటాను. యాకోబుకు భార్య లేదు, కానీ మేనమామ కూతురు చేసుకున్నాడు. ఏదేమైనా యాకోబు తిరిగి వచ్చేటప్పుడు దేవుడు నరుడుగా ప్రత్యక్షమైతే పట్టుకున్నాడంటే పట్టు, నీవు నన్ను ఆశీర్వదిస్తేనుగా నేను నిన్ను విడవను అన్నాడు. దేవుని ఆశీర్వాదం పొందాలంటే పెనుగులాడాలంట. అదే ప్రార్థన విజ్ఞాపన. నేను ఒకప్పుడు దేవుణ్ణి అడగని దాన్ని, మా అమ్మగారిని అనేదాన్ని నీ దేవుడు అనేదాన్ని. ఇప్పుడు ఈయనే దేవుడని రాత్రింబగల్లో ప్రకటిస్తున్నాం. దేవుని స్తోత్ర. నేనే దేవుణ్ణి, మీరే నాకు సాక్షులు. దేవుని వల్ల బలం పొందిన మనుషులు ధన్యులు. అట్టి వారికి యాత్ర చేయు దినములు క్షేమకరమంట. దేవుని స్తోత్ర. మీరు క్షేమమా? మేము క్షేమంగా ఉన్నామంట. క్షేమము దేవుని ఆశీర్వాదం పొందిన వారికి దేవుని హస్తం తోడై ఉండటమే క్షేమము, సుఖము అనుభవించడానికి ఆస్కారము. దేవుని స్తోత్ర. నిజంగా ఒకప్పుడు పూజలు చేశాను, వ్రతాలు చేశాను, నోవులు చేశాను. నలుగురు ఆడపిల్లలు పుట్టేదాకా కూడా నా బొట్టు కాటి కోసం దేవుణ్ణి నమ్మలేకపోయాను. ఈనాడు బంగారం కోసం కొందరు నమ్మట్లా, చుట్టాలు బంధువులు వదిలేస్తారని కొందరు నమ్మట్లా. నాకు అదేం భయం లేదు, కానీ మా అమ్మగారికి నేను ఒక్కనొక్క కుమార్తెను, ఆస్తి అంతస్తులు అన్నీ ఉన్నాయి, కానీ గర్వం ఉంది నా మనస్సులో. మా అమ్మగారు నమ్మింది, నమ్మిన ఆమెనేమో తేలిగ్గా చూస్తున్నారు జనాలు. నేను నమ్మక్కర్లేదని పుట్లో బాలన్స్ అన్నీ చేశాను, ఎవరిని కించపరచడానికి కాదు. మళ్ళీసారి కొడుకుని మన దండాలు పెట్టాను పుట్టలకే, కానీ ఇవ్వలేదు. నలుగురు ఆడపిల్లలు. ప్రభువు నా యందు దయచూపి కలలో దర్శనమిచ్చి నన్ను పట్టుకున్నాడు. పట్టుకున్న నాడే దేవునిలో పడవలసి వచ్చింది. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
అద్భుతములు చేసి మృతులను బ్రతికించి నీ మహిమను కనపరిచి నన్ను ఆకట్టుకున్నావు ప్రభు అని పాడుకున్నాను పాటలు. పాటలు ఊరికే రావు. పాటలు పాడాలి అంటే పరిశుద్ధాత్మ వారి ఆనంద ప్రవాహంలో దేవుణ్ణి త్రాగిన వారే దేవుని మీద కొత్త పాటలు రాయగలరు. దేవుని స్తోత్ర. భక్తులు ఎంతమందో రాశారు. ఆ పాటలు పట్టుకుని మనం సమయం పోగొట్టుకుంటున్నాం. మనలో కూడా ఊరే ఊటగా ఉండాలి దేవుని జీవపు మాటలు. అప్పుడే మనం జీవ జల నదులుగా అనేకులు బ్రతికిస్తాం. దేవుని స్తోత్ర. ఇప్పుడున్న బ్రతుకు బ్రతుకు కాదు, నిత్య జీవం పొందటానికి దేవుడు పరలోకం ఉంది.
హల్లెలూయా.
అది చాలా మంది మోక్షం అంటారు. మోక్షం కాదు, పరలోకం, భూలోకం, పాతాళం.
దేవుడు ఆకాశమందు భూమి మీద మహత్కార్యాలు చేసేవాడు. మొదటి రోజు వెలుగు కలుగును గాక అన్నాడట. ఆది యందు దేవుడు భూమి ఆకాశము సృజించినప్పుడు భూమి నిరాకారంగా శూన్యముగా ఉన్నప్పుడు, కటిక చీకటి జలాల్ని కమ్మి ఉన్నప్పుడు దేవుడు వెలుగు కలుగును గాకంటే వెలుగు కలిగింది. ఆ వెలుగే ఈ పగలు. పగలున్నంత వరకు దేవుని క్రియలు చెయ్యాలి అన్నాడు యేసు. ఇప్పుడు ఈ పగలు రాత్రి అవ్వకముందే, ఈ సూర్యుడు అస్తమించక ముందే నీతి సూర్యుడైన యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకి మధ్యవర్తి ఒక్కడే. ఆయన క్రీస్తు యేసు అనే నరుడు నరావతారిగా దైవ లక్షణాలు, గుణాలు, క్రియలు, అద్భుతాలు చేసింది యేసే. ఆ యేసు చేసి ఊరుకోలేదు. నేను చేసిన క్రియలు మీరు కూడా చేస్తారు, వాటికంటే గొప్పవి కూడా చేస్తారు అన్నాడు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
నిజంగా పేతురు వినండి, యేసు దగ్గరికి వెళ్ళి ముట్టుకుంటే రక్తస్రావం గల స్త్రీ బాగైంది, రోగులు వాక్యం విని బాగయ్యారు, దయ్యాలు ఆయన మాటలు విని విడిచిపెట్టినాయి. కానీ పౌలు గారి చేతికి తగిలిన గుడ్డలు పట్టుకెళ్తే రోగాలు వారిని విడిచినాయి అంట, దయ్యాలు వదిలిపోయినాయి అంట. దేవుని స్తోత్ర. అంతేకాదు, పేతురు నీడబడితే బాగవుతారు అంటే మంచాల మీద, పరుపుల మీద యెరూషలేము చుట్టుపక్కల ప్రాంతాల వారు తీసుకొచ్చి పడుకోబెడితే బాగయ్యారట. ఈ కడవరి దినాల్లో హగ్గయి ఈ కడవరి దినాల్లో హబక్కూకు రాశాడు, ఆయనకు ముందర తెగుళ్ళు నడుస్తున్నాయి అంట. ఏమొచ్చింది తెగుళ్ళు? ప్రతి ఒక్కరు ప్రతి వాని నడినెత్తున వ్యాధి కలిగి ఉన్నాడట. ప్రతి వాని గుండె బలహీనమైంది. అరికాల వరకు స్వస్థత తల వరకు లేవట. అంత నరాలే. బ్రెయిన్ స్కానింగ్, లివర్, గుండె, ఊపిరితిత్తులు, దేనికి దానికి డాక్టర్. కానీ దేవుడు అన్నది యెషయా యాభై ఐదు మూడులో చెవి నా యొద్దకు రండి, విని ఎడల మీరు బ్రతుకుతారు. యేసు ఒక్కడే సువార్త చేసి వెళ్ళలేదు. యేసు అన్నాడు యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం పన్నెండులో, తండ్రి యొద్దకు వెళ్తున్నాను, నా యందు విశ్వాసం ఉంచువాడు నాకంటే ఎక్కువ అద్భుతాలు చేయగలడు అన్నాడు. దేవుని స్తోత్ర. విశ్వాసం ఉంచి ఈ మాట నెరవేర్చమని దేవుణ్ణి అడిగితే అద్భుతాలు దేవుడు చేస్తాడు.
హల్లెలూయా.
అద్భుతాలను బట్టి నేను నమ్మాను. అన్నిటికీ అమ్మగారు కావాలన్నా మా జనం కోరుకుంటారు. ఈ పెళ్లి కుమార్తె తల్లి దేవుడు బాగు చేశాడు. అందుకని వారికి మేము పరిచయం. మీరు లోకానికి ఉప్పు అన్నాడు, మీరు లోకానికి వెలుగన్నాడు యేసు. అంతేకాదు, నిజమైన వెలుగు యేసు క్రీస్తు ఆయన లోకంలోనికి వచ్చి ప్రతి మనిషిని వెలిగిస్తున్నాడట. నన్ను వెలిగించాడు. నేను అడిగాను కుమారులు ఇమ్మని, నలుగురు కుమారులు ఇచ్చాడు. దేవుని స్తోత్ర. అందులో పెద్దోడు ఈయన, రెండో వాడు, రెండో అబ్బాయి, ఇద్దరు కాదు నలుగురు కొడుకులు ఇప్పుడు దేవుని సేవలోనే ఉన్నారు. ఐదుగురు కుమార్తెలు, నలుగురు కుమారులు, తొమ్మిదిగురు మా సంతానం. మేనమామనే చేసుకున్నాను. ఏది ఏమైనా దేవుడు దొరికాడు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
యాకోబుకు దొరికాడు యబ్బోకు రేవు దగ్గర. అలాగే మీకు నాకు దొరికిన దేవుడు సామాన్యుడు కాదు, మన ప్రాణానికి మూలమై ఉన్న దేవుడు. అందుకు ఆయన ప్రేమించి ఆయన వాక్యాన్ని విని ఆయన హత్తుకున్నట్టు జీవాన్ని కోరుకోవాలి. ఆ ఆశీర్వాదం కావాలని నమ్మదగిన దేవుడు ఈ పెళ్లి కుమారుని పెళ్లి కుమార్తెను ఆశీర్వదించాలని కోరుకుంటున్నా. దేవుడైన యెహోవా ఒంటరిగా ఉండటం మంచిది కాదని సాటి అయిన సహాయం అవ్వనిచ్చాడు. అంతేకాదు, సామెతల గ్రంథం పద్దెనిమిదిలో పద్దెనిమిదిలో ఇరవై రెండులో ఏమన్నాడు?
గుణవతి
భార్య దొరికిన వానికి మేలు దొరికింది, మేలు. అట్టివాడు యెహోవా అనుగ్రహం పొందినవాడు. అంతేకాదు, పంతొమ్మిదిలో
గుణవతి అయిన భార్య దొరుకుట
పదిహేనవ పద్నాలుగు
గుణవతి అయిన భార్య
గృహము విత్తము సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానం అంట.
యెహోవా యొక్క దానం.
కాళ్ళు కడగరా, కన్యాదానం చేయరా అంటారు. దేవుడే అనుగ్రహిస్తాడంట భార్యను. అలాగే దేవుడే భర్తకు దానంగా భార్యను ఇచ్చాడు. ఆదాముకు అలాగే ఇచ్చాడు. ఏదేమైనా వాళ్ళిద్దరూ ఒకటే, వీరిద్దరూ ఒకటిగా ఉండి వారి కుమారులు కుమార్తెలు కనాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును కాక.
ఆమేన్.
ఆమేన్. సర్వకృపానిధుడైన మా తండ్రి, నీ వాక్య విత్తనాలు ఉదయమందు సాయంకాలమున విత్తనాలు విత్తమన్నారు. కొన్ని మాటలు నీ గురించి చెప్పావు. నిలబడి నన్ను మరుగు చేసి నా నోట వచ్చిన మాటను బట్టి నీ కృతజ్ఞత స్తుతులు. ఈ పరిశుద్ధ వివాహం ఘనంగా జరిగించి మీ నామానికి మహిమ ఘనత ఈ బిడ్డల ద్వారా వచ్చిన వారందరి ద్వారా మా ద్వారా మీరు పొందమని వీటి వల్ల విశ్వాసం కలుగుతుంటారు. విశ్వాసం ఉంటే నీకు ఇష్టలు అవుతారు. నీకు ఇష్టలైన వారికి భూమి మీద శాంతి సమాధానం ఆనందాన్ని ఇస్తాం. అది ఇచ్చి నడిపించి మహిమ పొందమని యేసునామమున వేడుకొనుచున్నాను. ఆమేన్.
ఆమేన్.
చక్కటి వర్తమానం అందించిన పెద్దలకి ప్రభు నామమున వందనాలు అమ్మగారు. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆలస్యం చేయకుండా మరి రెండో వర్తమానముగా తాడేపల్లిగూడెములో సిలువదారి మినిస్ట్రీస్ లో దేవుని సేవలో కొనసాగుతున్నటువంటి బెన్నీ అన్న మన మధ్యలో ఉన్నారు. దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది నిమిషాలు అందిస్తారు. సమయాన్ని దైవ సేవకుడికి అప్పగిద్దాం.